గైస్ అందరికి, నేను మీ గీత. Welcome to VikramDharaniTalks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుంటారు అండ్ బాగుండాలనే కోరుకుంటున్నాను. అండ్ మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడటానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. Next అయితే వీడియోలోకి వెళ్ళిపోతే, ఇది వచ్చేసి మొన్న సండే రోజు వ్లాగ్ అనమాట. కానీ నాకైతే కొంచెం వీడియో ఎడిటింగ్ చేసుకోవడం అండ్ పోస్ట్ చేయడం అయితే చాలా లేట్ అయిపోయింది. సో వీడియోలోకి వచ్చేస్తే ఇది వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైం అనమాట. సో బ్రేక్ఫాస్ట్ లోకి అయితే పెసరట్టుకు అయితే నానబోసాను. సో పెసలు మిక్సీ పట్టేసుకొని సో పెసరట్టు అయితే వేసుకుంటున్నాము. సో బ్రేక్ఫాస్ట్ లోకి వచ్చేసి ఇంక ఇలా అయితే పెసరట్టు వేసుకున్నాము. సో అందరూ అయితే బ్రేక్ఫాస్ట్ చేయడం అయితే అయిపోయింది. సో ఇంకా అందరిది కంప్లీట్ అయ్యేటప్పటికి నాకైతే కొంచెం వర్క్ ఉండి నేనైతే పని చేసుకుంటున్నాను. సో ఇంకా నెక్స్ట్ అయితే నేను కూడా వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఇలా అయితే దోశలు అయితే వేసుకుంటున్నాను నేను కూడా. సో ఇంకా నేనైతే నాకు బ్రేక్ఫాస్ట్ లోకి 2 పెసరట్లు అయితే వేసుకొని అండ్ ఈ పెసరట్టు కాంబినేషన్ లోకి అయితే నేనైతే పల్లీ చట్నీ అయితే చేశాను. సో ఇంకా పెసరట్టు కాంబినేషన్ పల్లీ చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇదే చట్నీలో ఇంకొంచెం కొబ్బరి వేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నార్మల్ గానే పెసరట్టు కాంబినేషన్ లో ఉప్మా చట్నీ కానీ, లేదంటే ఉప్మా లేనప్పుడు మాత్రం కొబ్బరి చట్నీ, కొబ్బరి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకొని చట్నీ చేసుకుంటే, పల్లి చట్నీలోనే కొంచెం ఎక్కువ కొబ్బరి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. సో నేనైతే ఈ మధ్య కాలంలో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసినప్పుడు ఇడ్లీ ఆర్ దోశ ఏ బ్రేక్ఫాస్ట్ అయినా కూడా అందులోకి పల్లి చట్నీ చేస్తున్నాను. సో రొటీన్ గా ఎప్పుడు కూడా పల్లి చట్నీయే చేస్తాను అనుకోండి, కానీ కొత్తగా ఏం చేస్తున్నా అంటే కొబ్బరి, ఇంతకు ముందు కొబ్బరి ఒకవేళ వేసుకున్నా కూడా కొంచెమే వేసుకునే వాళ్ళు, ఇప్పుడు మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే వేస్తున్నాను. అందరూ కూడా పిల్లలతో సహా ఇంట్లో అందరూ కూడా ఇష్టపడుతున్నారు. సో ఇంకా నేనైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినేస్తున్నాను. నెక్స్ట్ అయితే నేను తింటుంటే బాబు వచ్చాడు. సో ఆల్రెడీ పిల్లలు అయితే తినేసారనమాట. సో ఇంకా బాబు నా దగ్గరికి వస్తే బాబుకు కూడా కొంచెం పెట్టాను. అండ్ నెక్స్ట్ అయితే బాబు పెట్టానని చెప్పేసి పాప కూడా వచ్చింది, పాపకు కూడా కొంచెం అయితే తినిపించేశాను. సో ఇంకా ఇలాగా పిల్లలతో అయితే కొంచెం వాళ్ళు ఏడవకుండా విసిగించకుండా ఉండడానికి నేను తినే ఫుడ్ ఏదైనా కానీ అలాగా రైస్ అయితే రైస్ ఒక మెతుకు, లేదంటే అట్లాగా కొంచెం కొంచెం పిల్లలకి ఫీడ్ చేస్తూ నేను తింటుంటే సో నన్ను అయితే విసిగించకుండా ఉంటారు. ఆల్మోస్ట్ వాళ్ళ ఫుడ్ వాళ్ళకైతే ముందు పెట్టడమో లేదా నేను తిన్న తర్వాత పెట్టడమో ఏదో ఒకటి అయితే వాళ్ళ సపరేట్ గా పెడుతూ ఉంటాను. కానీ ఇలా నేను తినేటప్పుడు ఎప్పుడన్నా దగ్గరకు వస్తే అలా కొంచెం పెడతాను, ఎందుకంటే జస్ట్ అలా చూసి మళ్ళీ ఎత్తుకోమని ఏడుస్తారని చెప్పేసి వాళ్ళు ఏడవక ముందే కొంచెం ఫుడ్ తినిపిస్తే ఇంకా ఏడవకుండా ఉంటారు. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు మా కోసం అత్తయ్య అయితే ఇలాగా సేమియా కేసరి అయితే చేశారు. సో స్వీట్ ఉందని అయితే నాకైతే తెలియదు అనమాట. సో ఈ రోజు అయితే నేను కొంచెం కుకింగ్ సెక్షన్ మొత్తం అయితే అత్తయ్య చూస్తున్నారు. నేనైతే ఇంట్లో అయితే చిన్న వర్క్స్ ఉంటే అవి అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. సో నాకైతే ఈ స్వీట్ ఉందని తెలియదు, లేదంటే ఫస్ట్ స్వీట్ తినేసి తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ చేసేదాన్ని. ఏమో స్వీట్ ఫస్ట్ తింటే ఆ డే మొత్తం స్వీట్ గా ఉంటుందేమో అని నాకైతే అట్లాంటి చిన్న చిన్న నమ్మకాలు అయితే ఉంటాయి. చిన్న పిల్లలకు ఉండే ఇలాంటి నమ్మకాలన్నీ నువ్వేంటి ఇంకా పెద్దదానిలాగా ఆలోచించట్లేదా అంటారేమో, కానీ నాకు ఎందుకో తెలియదు చిన్నప్పటి నుండి కూడా అలానే ఉంటుంది. ఏ విషయంలో అయినా కూడా అలా అయితే ఆలోచిస్తూ ఉంటాను ఫన్నీగా చిన్నపిల్లల్లాగా. సో ఇంకా నేనైతే ఈ సేమియా కేసరిని అయితే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇలాగా ఒక బౌల్లో అయితే సర్వ్ చేసుకొని అండ్ స్పూన్ తో అయితే తింటున్నాను. అండ్ ఈ సేమియా కేసరిలో అయితే అత్తయ్య ఫుల్ గా గీ అండ్ ఇవి నట్స్ ఉంటాయి కదా, సో డ్రై ఫ్రూట్స్ ఫుల్ గా అయితే వేసేసారు. సో అండ్ డ్రై ఫ్రూట్స్ రెండు కూడా పిల్లలకి కూడా హెల్త్ కి చాలా మంచిది కదా. సో పిల్లలు స్వీట్నెస్ కోసం అన్నా ఇష్టంగా తింటారేమో దీంట్లో అన్నా అని చెప్పేసి దీంట్లో అయితే కొంచెం గీ అండ్ డ్రై ఫ్రూట్స్ అయితే కొంచెం ఎక్కువగానే వేశారు. సో ఫుల్ గా అయితే పిల్లలతో, పిల్లలే కాదు పిల్లలతో పాటు మేము కూడా ఎంజాయ్ చేస్తూ అయితే తిన్నాము. సో ఎవ్రీడే బ్రేక్ఫాస్ట్ మాత్రం విక్రమ్ కి నేను తినిపిస్తాను అనమాట. కానీ ఈ రోజు సండే ఎలాగో స్కూల్ లేదు కదా, సో నేనైతే పని చేసుకుంటూ ఉండిపోతే విక్రమ్ అయితే ఆల్రెడీ ముందుగానే వాళ్ళ నానమ్మ దగ్గర అయితే ఫుల్ గా బ్రేక్ఫాస్ట్ అండ్ స్వీట్ ఉంది కదా, స్వీట్ కూడా తినేసాడు అనమాట. సో ఇంకా నేను తింటుంటే అయితే వచ్చి అయితే నన్ను డిస్టర్బ్ కూడా చేయలేదు. వాళ్ళు కడుపు నిండితే ముందు ఏడవకుండా నన్ను డిస్టర్బ్ చేయకుండా ఉంటారు, నేను తిన్నా లేదా పని చేసుకున్నా ఏం చేస్తున్నా కూడా. సో ఇంకా నేనైతే ప్రశాంతంగా కూర్చొని, వాళ్ళు గొడవ లేదు కదా, పిల్లలు గొడవ చేయకుండా ప్రశాంతంగా ఉంటే మనం కూడా ఫుడ్ ప్రశాంతంగా తినగలుగుతాము. ఫుడ్ తినేటప్పుడు కూడా ఏదో తొందర తొందరగా హడావుడిగా తినేయాలంటే ఎంతవరకు తినగలుగుతాం చెప్పండి. సో ఇంకా పిల్లలైతే ప్రశాంతంగా కూర్చున్నారు, నేను కూడా తింటున్నాను. ఇక్కడ నేను స్వీట్ పెట్టుకొచ్చుకునే లోపు మా బాబు అయితే కింద ఉన్నవాడు కాస్త డైనింగ్ టేబుల్ మీద ఎక్కేసి కూర్చొని అయితే తింటున్నాడు. సో ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత సో ఇంకైతే గిన్నెలు అయితే కడిగేసుకున్నాను. కానీ మాకైతే పెద్దగా ఇంట్లో కూడా పనులేమి ఉండవు, తిన్నవి కడుక్కోవటం, ఇల్లు క్లీన్ గా పెట్టుకోవడం ఇట్లాంటి పనులే. సో ఇంకా నాకైతే పని అయితే మధ్యాహ్నం కల్లా కంప్లీట్ అయితే అయిపోయింది. పిల్లలతో కంప్లీట్ చేసుకోవడం కదా, లేదంటే 1 అవర్ లో కంప్లీట్ అయ్యే పని పిల్లల్ని చూసుకుంటూ చేసుకోవడం కాబట్టి మధ్యాహ్నానికి కంప్లీట్ అయింది. సో పని కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే మంచిగా ఫ్రెష్ అయిపోయి జడేసేసుకొని వచ్చి ఇంకా ఫ్రెష్ అయ్యి కూర్చొని అయితే ఇంకా లంచ్ అయితే చేస్తున్నాను. సో లంచ్ లో కూడా ఈ రోజు అత్తయ్య ప్రిపేర్ చేశారు. లంచ్ లోకి బగారా రైస్ ఇంకా అయితే చికెన్ కర్రీ చేశారు. చికెన్ కర్రీ కూడా డాబా స్టైల్లో ఉంటుంది కదా, సో ఆ స్టైల్లో అయితే చేశారు, చికెన్ గ్రేవీ అన్నమాట. సో ఇంకా నేనైతే ఫుల్ గా వడ్డించేసుకొని ఉల్లిపాయ ముక్క నంచుకుంటూ తినేసాను.
ఫ్రెష్ అయిన తర్వాత.
మా పిల్లలతో అయితే ఒక 1 అవర్ వరకు అయితే ఆడుకున్నాను. సో ఆడుకోవడం వల్ల తెలియదు ఏంటో తెలియదు కానీ నేనైతే ఇప్పుడే కదా ఫ్రెష్ అయ్యాను, ఫేస్ బాగానే ఉంటుందిలే అనుకొని డైరెక్ట్ ఫుడ్ పెట్టుకొచ్చేసుకొని వీడియో అయితే ఆన్ చేశాను. సో వీడియో అయితే ఆన్ చేసుకున్న తర్వాత నా వీడియోలో నా ఫేస్ నేను చూసుకుంటే, సో బొట్టు పెట్టుకున్నాను కదా, బొట్టు అప్పుడే పోయింది అని అయితే అనిపించింది నాకు. ఎందుకనో తెలియదు, బొట్టు లేకుండా నా ఫేస్ నాకే నచ్చదు, బొట్టు ఉంటేనే నాకు నా ఫేస్ ఇష్టం అనమాట. సో ఇంకా తర్వాత అయితే ఇంకా మా పిల్లలు కూడా నేను ఫుడ్ తింటున్నాను, ఫుడ్ తింటుంటే ఇంకా మా పిల్లలు వచ్చారు పక్కన. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలా అయితే పెట్టాను. సో అలానే కొంచెం వాళ్ళకి ఒక్కొక్క మెతుకులాగా అట్లాగా పాపకి అండ్ బాబుకి ఒక ముద్ద అట్లా పెడుతూ నేను కూడా తిన్నాను. అండ్ బ్రేక్ఫాస్ట్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆరేసిన బట్టలు ఉన్నాయి, మార్నింగ్ ఆరేసినవి. సో టెర్రస్ పైకి వెళ్ళి ఆ బట్టలు తీసుకొచ్చేసి మడతలేసేసి పక్కన పెట్టాను. నేను మడతలేసి పక్కన పెడుతుంటే మా బుడ్డోళ్ళు అవన్నీ లాగేసి మడతలు తీసేస్తూ ఉన్నారు. సో ఇంకా కొంచెం సేపు వాళ్ళతో ఆడుకున్న తర్వాత ఇంకా మా పాపను చూసారా, ఈ రోజు బాయ్ లా రెడీ చేశాను. సో ఇవి వచ్చేసి విక్రమ్ బట్టలు అనమాట. సో విక్రమ్ కి చిన్నప్పుడు తీసుకున్న బట్టలు. సో విక్రమ్ కి ఇప్పటికీ కూడా అవే సరిపోతున్నాయి, పెద్దగా అయితే ఏం రాలేదు విక్రమ్. సో విక్రమ్ కి ఇంకా సరిపోతున్నాయి బట్టలు, కాకపోతే హైట్ ఒకటి కొంచెం డిఫరెన్స్ వచ్చింది. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా హెయిర్ కి అయితే పెరుగులో నానబెట్టేసి మిక్సీ పట్టేసి అత్తయ్య హెయిర్ కి పెట్టారు. సో ఇంకా మళ్ళీ అయితే హెడ్ బాత్ చేసేసి వచ్చాను. అండ్ డిన్నర్ కూడా మార్నింగ్ ఉన్న కర్రీస్ తోనే వైట్ రైస్ చేసుకొని తినేసాము.